Happy birthday Suman sir. ఈ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా మా ఆశ్రమంలో అందరికీ కూడా మంచిగా భోజనం ఏర్పాటు చేశారు. Thank you so much. అలాగే వీరందరికీ కూడా మంచి మార్గం చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీరందరి బ్లెస్సింగ్స్, అలాగే మా టీం వాళ్ళందరి బ్లెస్సింగ్స్ మీకు మీ కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాం. Once wish many more happiness of the day. God bless you sir. Thank you so much. Keep smile. Happy birthday to you. Happy birthday to you sir. Birthday Suman sir.
Birthday Suman sir. Happy birthday Suman sir.
Suman sir, happy birthday.
Sir, happy birthday Suman sir. ఇటువంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.